డాక్టర్ గారు, మాకు ప్రెగ్నెన్సీ అందట్లేదని బయట హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు హిస్ట్రోసాల్పింగోగ్రామ్ అనే టెస్ట్ చేసి మీకు రెండు ఫెలోపియన్ ట్యూబ్స్ టోటల్గా బ్లాక్ అయిపోయాయి, మీకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అందే అవకాశం లేదు, కంపల్సరీ ఐవీఎఫ్ ద్వారానే వెళ్ళాలి అని చెప్పారు. ఇది ఎంతవరకు నిజం అని అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా ఫెలోపియన్ ట్యూబ్స్ అనేవి గర్భసంచి నుంచి ఓవరీస్ మధ్యలో ఉండే ఒక మస్కులర్ స్ట్రక్చర్స్. ఇవి ముఖ్యంగా మూడు ఫంక్షన్స్ చేస్తాయి. మొదటి ఫంక్షన్ ఏంటంటే ఓవం పికప్. ఎగ్ రిలీజ్ అయినప్పుడు దాని గర్భసంచి వైపుగా తీసుకురావడానికి ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ సహకరిస్తాయి. రెండో ముఖ్యమైన పని ఫర్టిలైజేషన్ ఆఫ్ ఎగ్. స్పర్మ్ వచ్చి ఎగ్ని ఫర్టిలైజ్ చేయటం కూడా ఫెలోపియన్ ట్యూబ్లోనే జరుగుతుంది. మూడోది, ఈ ఫామ్ అయిన ఎంబ్రియోని ఆ డెవలపింగ్ స్టేజ్లో, బ్లాస్టోసిస్ట్ స్టేజ్లో గర్భసంచి వైపుగా తీసుకురావటానికి ఈ ఫెలోపియన్ ట్యూబ్లో ఉండే సీలియా కానీ ఆ ఫెలోపియన్ ట్యూబ్ లైనింగ్లో ఉండే మజిల్ లేయరు తోడ్పడతాయి. అవి గర్భసంచిలోకి తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఇంప్లాంటేషన్ జరుగుతుంది. సో ఈ FallopianTube ఈ మూడు ఫంక్షన్స్ చేయనప్పుడు ప్రెగ్నెన్సీ అందడంలో కొంత ఇబ్బందులు ఉంటాయి. సో దాన్ని నిర్ధారించడానికి హిస్ట్రోసాల్పింగోగ్రామ్ అనే ఒక డై ఇచ్చే టెస్ట్ని చేస్తాం. సో దాంట్లో బ్లాక్ వచ్చినంత మాత్రాన 100% అది బ్లాక్గా తీసుకోవాల్సిన లేదు. సో దానికి కన్ఫర్మేషన్ టెస్ట్ ఆల్ ఎప్పుడు కూడా ఒక హిస్ట్రోలాప్రోస్కోపీ ద్వారా నిజంగా ట్యూబల్ బ్లాక్ ఉందా లేదా అని కన్ఫర్మ్ చేసుకోవాలి. అసలు ఈ ట్యూబల్ బ్లాకులు రావడానికి ముఖ్య కారణం ఏంటి అంటే కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ అంటాం, కొన్ని ఇన్ఫ్లమేషన్స్, ఎండోమెట్రియోసిస్ లాంటివి, కొన్ని రకాల ఆపరేషన్ల ముందు జరగటం వల్ల, ఇలాంటి వాటి వల్ల ట్యూబల్ బ్లాక్లు వస్తూ ఉంటాయి. అండ్ అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే ట్యూబల్ బ్లాక్స్ చాలా కేసెస్లో మనం సరిచేయటం కుదురుతుంది. హిస్ట్రోలాప్రోస్కోపీ ద్వారా అవి ఏ ప్రదేశంలో మనకి బ్లాక్ ఉంది అనే దాని ద్వారా దాని పద్ధతి నిర్ణయిస్తాం. కార్నల్ బ్లాక్స్లో ఏమీ లేకుండా చిన్న క్యాన్యులేషన్ ద్వారా ట్యూబ్లు ఓపెన్ చేయొచ్చు. ఒక్కోసారి ఆ ఫింబ్రియల్ ఎండ్ బ్లాక్స్ ఉంటే నియో ఫింబ్రియోప్లాస్టీ లాంటి చిన్న చిన్న సర్జికల్ ప్రొసీజర్స్ చేయగలుగుతాం. అండ్ ఇలాంటి ప్రొసీజర్స్ చాలా వాటి ద్వారా 90% బ్లాక్స్ క్లియర్ చేయడం కుదురుతుంది. అండ్ ఒకసారి ట్యూబల్ బ్లాక్ కనుక ఓపెన్ చేయగలిగితే మీరు న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ట్యూబల్ బ్లాక్ వచ్చినంత మాత్రాన ప్రతి ఆడవాళ్ళకి ఐవీఎఫ్ ద్వారానే ప్రెగ్నెన్సీ రావాలని లేదు. మీరు ఈ ట్యూబల్ బ్లాక్ని హిస్ట్రోల్యాబ్ ద్వారా సర్జికల్ కరెక్షన్ ద్వారా దీన్ని సరి చేసుకోవచ్చు. అండ్ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ తప్పకుండా ఉంటాయి.